Hi friends, good morning. ఇవి నీళ్ళు మసలబెట్టుకొని ఇవి పాస్తా ఉడకబెట్టిన పాస్తా చేస్తున్నా ఇవాళ టిఫిన్కి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇగో దాంట్లోకి క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ తయారు చేసుకుందాం.
ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని
గిన్నె పెట్టుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు. పప్పులన్నీ మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇవి వేసుకోవాలి. శనివారం వచ్చిందంటే కంపల్సరీ పాస్తానే చేసుకుంటాము. కొంచెం వెరైటీ ఉంటుందని రోజు ఉప్మా, సేమియా, అటుకులు ఇవే చేస్తాం కదా. ఇక శనివారం వస్తే కంపల్సరీ పాస్తానే చేస్తాము, వేరేది ఏం చేయము. ఇక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్. పచ్చిమిర్చి కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే మనము మళ్ళీ పాస్తా మసాలా వేస్తాం కదా, దాంట్లో కూడా కొంచెం కారం ఉంటుంది. మళ్ళీ chilli sauce, red chilli sauce కూడా వేసుకుంటాం, అవి కూడా కొంచెం కారమే ఉంటాయి కదా. అందుకని పచ్చిమిర్చి కొంచెమే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినవి, ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. ఈ క్యారెట్ వేసుకుంటేనే బాగుంటుంది పాస్తాలో. క్యారెట్ వేయకుండా టమాటా వేయకుండా కొంచెం వేరే టేస్ట్ వేరే అవుతుంది. ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత టమాటా వేసుకుందాం. పసుపు లైట్ వేసుకో. ఇప్పుడు నూనెలో కొంచెం క్యారెట్ ఉడికింది కదా, కొంచెం వేగిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకుంటున్నా. ఇవి కూడా ఉడకాలి టమాటా కొంచెము. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది రెడ్ చిల్లీ సాస్. ఇప్పుడు నూడిల్స్ పాస్తా చేసుకుంటాం కదా, కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, నూడిల్స్ అయినా పాస్తా అయినా. ఇది గ్రీన్ చిల్లీ సాస్, ఇగో గ్రీన్ చిల్లీ. ఇది పాస్తాలో green chilli sauce, red chilli sauce వేసుకుంటేనే మంచి టేస్ట్ అవుతుంది. పాస్తాలో అయినా నూడిల్స్లో అయినా కంపల్సరీ వేసుకోవాలి. ఇది గ్రీన్ చిల్లీ సాస్, ఇది రెడ్ చిల్లీ సాస్, ఇది వెనిగర్. వెనిగర్ కూడా వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది, టేస్ట్ కోసం. ఇది సోయా సాస్. ఇవన్నీ కంపల్సరీ వేస్తేనే పాస్తా అయినా నూడిల్స్ అయినా మంచి టేస్ట్ అవుతుంది. ఈ పాస్తా మసాలా ప్యాకెట్స్ వేసుకోవాలి అందులో.
ఇది pasta, Maggi, fried rice, noodles అన్నిట్లో వేసుకో వేసుకోవచ్చు. చింగ్స్ కంపెనీది ఇది, చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైసెస్లలో కూడా చాలా సూపర్ ఉంటుంది ఈ ఫ్రై. ఇది ఒకసారి ట్రై చేయండి ఎవరైనా, మంచిగా ఉంటుంది. ఫ్రైడ్ రైస్ అయినా, నూడిల్స్, మ్యాగీ, పాస్తా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయండి.
మసాలా వేసుకుంటున్నా, మసాలా వేసుకోవాలి. వెనిగర్ కొంచెం వేసుకోవాలి. ఇవంతా కొంచెం ఉడకాలి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇప్పుడు ఇది ఉడికించిన పాస్తా వేసేసుకోవాలి. ఇందులో ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకున్నా నేను. ఇప్పుడు ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా కొంచెం వేసుకోవాలి. కొంచెం కారం వేసుకునే వాళ్ళు, కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కారం వేసుకోవాలి, వేసుకోవచ్చు. నేనైతే కారం వేయను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, ఎక్కువ కారం అవుతుంది, అందుకని ఎక్కువ కారం వేయను. అయినా బాగానే ఉంటుంది, ఎందుకంటే అన్నిట్లలో కారం ఉంది కాబట్టి అవసరం లేదు కారం వేసుడు. కరివేపాకు వేసుకోవాలి కొంచెం. నేను పోపులోనే వేయాలి కానీ నేను మర్చిపోయినా, ఇప్పుడు వేసుకున్నా.
ఇందులో కొంచెం వాటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇగో కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మా వారు ఆఫీస్కి వెళ్తున్నారు, పెట్టేస్తున్నా. గుమగుమలాడే పాస్తా రెడీ. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి చేసుకుంటే. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మా వారైతే టిఫిన్ తింటున్నారు పాస్తా. ఇది గోధుమ పిండితో చే తయారైన పాస్తా అండి, మైదా పిండితో చేసింది కాదు. చాలా బాగుంటుంది, మీరు కూడా తెచ్చుకొని ట్రై చేయండి.